డివిజన్లోని గుంటబడిని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ శుక్రవారం రాత్రి సందర్శించారు. P4లో భాగంగా మంత్రి నారాయణ స్ఫూర్తితో ఆ పాఠశాల అభివృద్ధి, సౌకర్యాల కల్పనతో పాటు అభివృద్ధి కోసం డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత సుధాకర్ రెడ్డి సోదరులు అభివృద్ధి చేస్తున్న విషయం తెలిసిందే. అక్కడ శరవేగంగా వివిధ పనులు, కట్టడాలు జరుగుతున్నాయి. ఆయా పనులను మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. నారాయణతో పాటు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, తాళ్లపాక అనురాధ, ఖాదర్ బాషా, కార్పొరేటర్, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడికి వస్తున్నారు?
ఈ వార్డు అంతా అన్ని బూతులు.
20 feet gap.
Sir, ఈ స్కూల్కి హెచ్ఎం లేదు సార్. సైదాపురం ఎంఈఓ ఉన్నారు.
వస్తారు, చేస్తారు.
ఆయన ఫ్రెండ్స్ వస్తుంటే కార్నర్లో, ఆ కార్నర్లో క్రికెట్ మనం చేసి పక్కన వాళ్ళు కూడా.
కొద్దిగా వాళ్ళు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.